Hello all, ఈరోజు నేను మా ఆఫీస్లో ఉన్నాను. మా ఆఫీస్ వచ్చేసి Jubilee Hills C B I colony road number forty ఫోర్లో ఉంది. అయితే నేను ఈరోజు లంచ్ తెచ్చుకోలేదు, కానీ నాకు చాలా ఆకలిస్తుంది. ఇప్పుడు టైం చూస్తే దగ్గర దగ్గరగా వన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. సో ఆకలిస్తుంది కాబట్టి ఇక్కడ సరౌండింగ్స్లో ఒక ఫుడ్ స్టాల్ చాలా బాగుంటుంది. మీ అందరికి కూడా అసలు అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటని నేను చెప్తాను. ఇప్పుడు నేను నా కొలీగ్స్తో పాటు వెళ్తున్నాను అనమాట ఫుడ్ తినడానికి. నాకు తెలిసి మీరు కూడా ఈ సరౌండింగ్లో ఉంటే ఫుడ్ ట్రై చేస్తే కనుక మీరు కూడా రెగ్యులర్గా వచ్చి తింటారని అనుకున్నాను. ఫస్ట్ అయితే మనం వెళ్ళి టేస్ట్ చేద్దాం. మీకు కూడా ఆ టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. వచ్చేసేయండి. సో ఇక్కడ అన్న అడుగుదాం అసలు ఎలా స్టార్ట్ చేశారు ఏంటి ఈ ఫుడ్, అసలు పెట్టిన వెంటనే ఎందుకు ఎంతలా అయిపోతుంది, అసలు స్టార్టింగ్ వీళ్ళు ఏం స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు అని అడుగుదాం. అన్న హాయ్ అన్న, ఎప్పుడు ఎన్నింటికి స్టార్ట్ చేశారు అసలు మీరు ఫుడ్?
అంతే. హాయ్. మేము ట్వెల్వ్ మేము చేసింది స్టార్ట్ అయ్యింది ఇక్కడ. మేము సిక్స్ మంత్స్ అవుతుంది.
సిక్స్ మంత్స్ అవుతుందా? రోజు ఏ టైంకి ఉంటుంది ఫుడ్ ఇక్కడ?
ట్వెల్వ్ ట్వెల్వ్ నుంచి త్రీ త్రీ ఓ క్లాక్.
అవునా? ఏ ఐటమ్స్ ఎక్కువగా సేల్ అవుతాయి అన్న ఇక్కడ?
ఎక్కువ నాన్ వెజ్ ఎక్కువ పోతుంది.
నాన్ వెజ్ ఎక్కువ.
ఫిష్,
ఏ ఏ ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ నాన్ వెజ్ అంటే మెయిన్గా?
chicken fry, chicken curry, చేప, బోటి కర్రీ, ఎగ్ ఫ్రై.
okay ఓకే ఓకే. ఏ టైం నుండి ఏ టైం వరకు ఉంటారు?
మేము ట్వెల్వ్ నుంచి త్రీ త్రీ థర్టీకి వెళ్ళిపోతాం.
త్రీ థర్టీకి వెళ్ళిపోతారా? సో మొత్తం ఫుడ్ అంతా ఫినిష్ చేసేసుకునే వెళ్తారా?
ఫినిష్ చేసి
సో స్టార్టింగ్లో ఎలా ఉండేది రెస్పాన్స్, ఇప్పుడు ఎలా ఉంది?
సేమ్ ఉంది అలాగే.
సేమ్ ఉందా? సో ఫస్ట్ డే నుంచి మీరు
మనం ఏంటంటే బయట ఫుడ్ మా ఇంట్లో ఫుడ్ లాగానే వండుతాం.
అవునా? సో స్టార్టింగ్ ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేశారు?
అంటే నేను కార్ డ్రైవింగ్ చేసేది, నేను కార్ డ్రైవింగ్ మానేసి నేను ఇక పని ఓన్గా చేసుకుందామని.
ఓకే ఓకే. సో ఇప్పుడు మీరు ఓన్లీ ఇక్కడ మధ్యాహ్నం ఫుడ్ పెడతారా? ఈ ఫుడ్ అంతా ఎవరు వండుతారు?
మా మిస్సెస్, మా భార్య.
మీ మిస్సెస్ వండుతారా? సో హెల్ప్కి ఇంకా ఎవరైనా?
హెల్పింగ్ ఏమి ఉండదు. నేను, మా వైఫ్, మా బాబు.
ఓకే. సో ఇప్పుడైతే బాగా జరుగుతుంది అంటారు. సో ఇక్కడ ఎక్కువ ఎక్కువగా ఎ- ఎవరు వస్తూ ఉంటారు?
ఇక అంతా మనం అంతా IT ఉన్నది కదా, ఆఫీస్ వాళ్ళు ఎక్కువ వస్తుంది.
సో ఏ టైంలో ఎక్కువగా రష్ ఉంటుంది?
Two one thirty one thirty కల్లా బాగా రష్ ఉంటుంది.
Okay.
One thirty two.
Price ఎలా ఉంటుందండి?
ఇది chicken కర్రీ అయితే hundred, chicken fry one ten, చేప వన్ టెన్, ఇది బగారా రైస్ వన్ టెన్.
okay. ఓకే. ఓకే. నేనైతే నాన్ వెజ్ తింటాను. సో నాన్ వెజ్ అన్ని వెరైటీస్ ఇప్పుడు ట్రై చేస్తున్నాను నేను.
ఫ్రై
Veg and non veg non veg అన్ని curries,
పెట్టానా?
non veg curries. So నేనైతే ఇప్పుడు నాన్ వెజ్ ట్రై చేస్తున్నా. అది chicken ఫ్రై, ఇది గ్రేవీ, chicken గ్రేవీ.
ఇది గ్రేవీ అయినా ముక్కలు వేయాలా?
మా
సో చేపల పులుసు.
చేప పులుసు అయినా, ఫిష్ అయినా, ముక్క వేసేనా?
అది
ఒక ట్రైన్లో పాక్కుంటూ పోతుంటాడు.
ఓకే.
మూడు ముక్కలు.
తెలంగాణ గ్రూప్లో కూర్చొని ఉంటాడు. ఎవరు నువ్వు అంటాడు, అన్నాక అంటాడు, మూగోని అంటే అవలా.
సో ఫిష్
నాన్ వెజ్ బోటి కర్రీ
కర్రీ. సో ప్రస్తుతానికి అయితే అది చాలు, నేను ఇది ట్రై చేస్తాను. సో ఇది
క్యా ప్లేట్ చూశారు కదా.
చేసుకోండి.
సో ప్లేట్ చూసారు కదా, ఫిష్ ఫిష్ పులుసు, chicken curry and chicken fry with bagara rice.
ఇదిగోండి.
నేను ఇప్పుడు ట్రై చేయబోతున్నాను, ఎలా ఉందో మీకు చెప్తాను. సో ఇప్పుడు నేను నా కొలీగ్ ఫుడ్ ట్రై చేస్తున్నాం. తను వెజ్ తింటాడు, నేను నాన్ వెజ్ తింటాను. చూద్దాం ఎలా ఉందో, నేను చెప్తాను. Chicken fry with bagara rice
And దీంట్లో పప్పు ఉంది అండ్ క్యాబేజ్ ఫ్రై కూడా ఉంది.
బొంగులు కూడా ఉన్నాయి, పులుసు పులుసు.
సో ఇక్కడ మెయిన్ నాన్ వెజ్ కంటే వెజ్ ఎందుకు నేను ట్రై చేస్తానంటే, మనం ఇంట్లో ఆ, ఇంట్లో వండుకున్న పప్పు ఎంత టేస్టీగా ఉంటుందో, ఫ్రై ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది.
చాలా
అండ్ ఫ్రై కూడా మనం బయట ఎక్కడ తింటే అప్పుడప్పుడు కొంచెం ఆయిల్ వల్ల స్మెల్ వస్తుంటుంది, కానీ ఇక్కడ అలాంటి స్మెల్ అనేది ఎక్కువ అసలు రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఓవరాల్గా ఇక్కడ మీరు ఈ ఏరియాలో ఉంటే డెఫినెట్గా మీరు ట్రై చేయండి, బాగా అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ రీజనబుల్ ప్రైస్లో కూడా.
నువ్వు
ఎందుకంటే మనం లంచ్ టైంలో బడ్జెట్లో చూస్తున్నాం కాబట్టి
వాహ్!
సో
బాగుంటుంది.
అరే అమ్మ
బాగుంది. నాన్ వెజ్ కూడా చాలా బాగుంది. నేను ఇప్పుడు ట్రై చేస్తున్నా కదా, chicken గ్రేవీ చాలా బాగుంది నిజంగానే.
ఎక్స్ప్రెషన్స్.
Chicken gravy with chicken fry తిన్నాను. సో మేము ఎంజాయ్ చేస్తాం మా ఫుడ్ని. మీరు కూడా మీరు ఒకవేళ ఇదే ఏరియాలో ఉంటే ఖచ్చితంగా మీరు ఈ ఫుడ్ని ట్రై చేసి మాకు రివ్యూ ఇవ్వండి, ఎలా ఉంది ఏంటి అనేది.
షాహిద్.
నిజంగానే ఫుడ్ బాగుంటుంది. ఇది నిజంగా హోమ్ స్టైల్లో మనం ఇంట్లో తింటే ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుందన్నమాట. సో బాగుంది.
చూసారు కదా ఇవాళ వీడియో, నేనైతే ఫుల్గా తిన్నాను ఇక్కడ. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఒకవేళ ఇక్కడ C B I colony, Jubilee C B I colony road number forty ఫోర్లో కనుక ఉంటే, సో ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్న ఫుడ్ స్టాల్స్లో మీల్స్ టైంలో మాత్రం, అంటే మిడ్ మిడ్ లంచ్ టైంలో మాత్రం మీల్స్ చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. నాన్ వెజ్ కానీ వెజ్ కానీ చాలా బాగుంటుంది. మేము మా కొలీగ్స్ కూడా ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసాం. సో ఇది ఇవాళ వీడియో. ఇలాంటి ఫుడ్ బ్లాగ్స్ కోసం చూస్తూనే ఉండండి ఆర్టీవీ ఫుడ్. సో సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, ఇంకా ఇలాంటి వీడియోస్ ముందు వస్తూనే ఉంటాయి. Thank you so much. Cameraman వంశీతో కౌసల్య, RTV.